దేవుడు కదిలిండు, అవు దేవుడు కదిలిండు అని భక్తులంతా ఆశ్చర్యపోయి అమితానంద పడుతున్నారు. ఇట్లా మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం రాజారంలో 12 అడుగుల కాలభైరవ స్వామి విగ్రహం బయటపడ్డదట. ఇక ఊరి జనమంతా విగ్రహాన్ని నిలబెట్టి రంగులేసిరు, గుడి లెక్క ఇప్పటి మందం పందిరేసి నీడ చేసిరు. అయ్యగారులను దోలుకొచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించే పూజా కార్యాలు పెట్టిరు. అయ్యగారులు ఇక వేద మంత్రాలు చదివి కాలభైరవ స్వామికి అర్చనలు చేస్తుంటే విగ్రహం అటు ఇటు ఊగినట్టయిందట. 12 అడుగుల విగ్రహం ఊగుతున్నట్టు కానొచ్చే వరకు ఇదంతా స్వామి మహిమే అని భక్తులంతా ఆనందంతో ఉప్పొంగిపోయారు. కాలభైరవ స్వామికి జై అనుకుంటా మా సంబరపడ్డారు.
ఈ విగ్రహాలలో ఒక రకమైనటువంటి పవర్, శక్తి ఉంది. ఆ శక్తి ఏమిటి అనేటటువంటిది ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ప్రత్యక్ష సాక్ష్యంగా చూశారు. అంటే ఇంత పెద్ద విగ్రహాన్ని అక్కడ ఎవరు స్థాపించినటువంటిది కాదు, నిలబడినటువంటి విగ్రహము పూజా కార్యక్రమాలు జరిగిన తక్షణమే అది ఊగడం అనేటటువంటిది జరిగింది. అది అందరూ కూడా గమనించారు, ప్రతి ఒక్కరు కూడా గమనించారు. అంత పెద్ద విగ్రహం కదలడం, మామూలుగా మనం కదిపితేనే కదలవు విగ్రహాలు, అలాంటిది ఆ విగ్రహము కదలడం అనేటటువంటిది నిజంగా కూడా ఇది ఒక దైవలీలగా మనము భావించవచ్చు.
మరి విగ్రహం సరిగా వందిందో లేదో, గాలికేమన్నా ఊగిందో ఏందో గాని అయ్యగారులుండి ఇదంతా స్వామి మహిమనే, శానా ఇండ్లకు స్వామికి పూజలు చేసినాం కదా, ఇక స్వామికి పునరుజ్జీవం వచ్చింది, అందుకే అట్లా కాలభైరవ స్వామి విగ్రహ రూపంలో కదిలిండని భక్తులకు చెప్పుకోవచ్చారు.